హలో అండి, నమస్తే. స్త్రీల వ్రత కథల్లో ఈరోజు మరో వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ నోము పేరు అక్షయ బోండాల నోము. ముందుగా ఈ నోము పాట. అక్షయ బోండాల నోము నోచిన సతికి అక్షయము సౌభాగ్యమక్షయము సంతు, అక్షయము సుఖములు అక్షయానందములు, అక్షయము సంపదలు అక్షయాసిరులు, అక్షయ భోగములు అవని నిత్యం మగును, అక్షయలోకములు నిశ్చయముగాను. ఇక ఈ నోము నోచుకునే విధానం: సంవత్సరం పొడుగునా రోజుకొక ముత్తైదువకు కొబ్బరి బొండా కానీ లేదా ఆ ఆకారంలో ఒక పసుపు ఉండను కానీ దక్షిణ తాంబూలాలలో వాయనదానమిచ్చి ఆమె చేతికి కొన్ని అక్షతలు ఇవ్వాలి. నోచినామె ముత్తైదువ పాదాలకు నమస్కరించాలి. ఉభయులు కానీ ఎవరో ఒక్కరే గాని పై పాటను పాడాలి. ముత్తైదువ నోచినామె తలపై అక్షతలు చల్లాలి. ఏడాది తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఇక ఈ నోముకు ఉద్యాపన తీర్చుకునే విధానం: ఐదుగురు ముత్తైదువులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కొబ్బరి బొండం, ఒక రవికెల గుడ్డ, పసుపు కుంకాలు, దక్షిణ తాంబూలాలతో వాయనదానమిచ్చి వారి చేతికి అక్షతలనిచ్చి ఆ ముత్తైదువులతో పాటే నోచినామె కూడా పైపాటను పాడాలి. పాట అయ్యాక నోచినామె నమస్కరించగా ముత్తైదువులు తమ చేతిలో ఉన్న పాట అక్షతలను ఆమె తలపై వెయ్యాలి. మరో నోము గురించి రేపటి వీడియోలో. Thank you. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.